నా పేరు సూర్యమోహన్ రావు, ఆదోని 2 టౌన్ ఇన్స్పెక్టర్. మొన్న 4వ తారీఖున జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్ కేసులో ఈశ్వరప్ప, ఎగ్గటి ఈశ్వరప్ప ఇచ్చిన కేసులో ఇన్వెస్టిగేషన్ అనంతరము మాకు 10 మంది ముద్దాయిల కింద తేలినారు. దాంట్లో ఈరోజు M Eranna, senior assistant sub registrar office Adoni, G Ramesh Babu, junior assistant sub registrar office Adoni, Sheikh Mahaboob, document writer sub registrar office Adoni, Sheikh Shabbir, document writer sub registrar office Adoni, మరియు ఒక సాక్షి ఇజియాస్ అని అతను ఈ ఫేక్ డాక్యుమెంట్ మీద సాక్షి సంతకం పెట్టినాడు. వీళ్ళ 5 మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధాన సూత్రధారులైనటువంటి భాస్కరు, చాకలి ఈరన్న, మళ్ళీ ఈ సబ్ రిజిస్ట్రార్ గారు, ఇంకా ఇద్దరు సాక్షులు, ఇంకా మొత్తము 5 మందిని ఇంకా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కేసు పెండింగ్లో ఉంది. ఈ అరెస్టులు చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన కన్ఫెషన్ మేరకు ఇంకా దీంట్లో కేసులో ముద్దాయిలు పెరగచ్చు. కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఇంకా ఉంది కాబట్టి ఎవరెవరు ఉంటారనేది ఇంకా పూర్తిగా రాలేదు. కానీ ప్రస్తుతానికి ఈ 5 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి ఫేక్ రిజిస్ట్రేషన్ విషయంలో మేము చాలా కఠినంగా ఉంటాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంతకుముందు కూడా మేము మీడియా ముఖంగా కూడా తెలియజేసినాము. రూపాయి రూపాయి కూడబెట్టుకొని 30 ఏళ్ళు సర్వీస్ చేస్తే ఒక స్థలము ఒక ఇల్లు కట్టుకోగలుగుతాం. అట్లాంటి మన స్థలాల్ని పొలాల్ని ఎవరో ఫేక్ డెత్ సర్టిఫికేట్లతో, ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్లతో కబ్జా చేస్తూ ఉంటే ఇది దోపిడీ కంటే, దొంగతనం కంటే, రౌడీయిజం కంటే ఎక్కువ దారుణమైంది. ఇప్పుడు మొన్న చేసినటువంటి 6 ఎకరాల 50 సెంట్ల యొక్క మార్కెట్ వాల్యూ 60 కోట్ల రూపాయల ఆదోనిలో. కాబట్టి అందరూ మీ ప్రాపర్టీలని భద్రంగా ఉంచుకోవాలని ఇంకొకసారి పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
2019 నుంచి 2024 వరకు ఆదోనిలో ఎవరు నోట్లో చూస్తే కబ్జాలు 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 అని చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు క్లాస్ పీపుల్స్కు వ్యాపారస్తుల్లో ఆదోనిలో కబ్జాలు చేస్తున్నారని చెప్పి ఒక వినగడి. అందుకోసమే 24 ఎలక్షన్లో మార్పు కోరడం జరిగింది ఆదోని పట్టణ ప్రజలు. నేను ఒకటే 19 నుంచి 24 వరకు ఉన్నటువంటి శాసనసభ్యులు గారిని ఆ రోజు నేను సాయి ప్రసాద్ ఇంటి దగ్గరే, ఎమ్మెల్యే ఇంటి దగ్గరే నిలబడి నా నంబర్ కూడా ఇవ్వడం జరిగింది మీడియా ద్వారా. ఎవరికైనా కబ్జాలు అన్యాయం జరిగిందంటే నా నంబర్ ఇస్తా, నంబర్కి ఫోన్ చేయండి. వాళ్ళ ఇంటి దగ్గర పోయి ఆయన తనయుడు మనోజ్ రెడ్డి గారిని బయట పిలిచి న్యాయం చేయండి అని చెప్పి కోరుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు 30 రోజులు టైం ఇవ్వడం జరిగింది. ఎవరు ప్రజలు సామాన్యంగా బయట రాలేదు. ఆ రోజు కూడా కబ్జాలంటే ఆ రోజు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళకి back side, political back side కానీ అండా దండాలు ఎవరు లేకున్నా మనుషులు తీసుకుని అలాంటి వాళ్ళ ల్యాండ్స్ కానీ వాళ్ళ ఇండ్ల స్థలాలు కానీ కబ్జా చేయడం జరిగింది. కబ్జాలంటే అక్కడ పోయి గుండాగిరి చేసేది, మళ్ళీ పంచాయతీలు చేసేది, బెదిరించేది. అయిన తర్వాత 50-50 అని సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆ రోజు చాలా జరిగినాయి 19-24 వరకు. నేను దాన్ని కూడా నేను లేదని క్వశ్చన్ లేదు ప్రతి ఒక్కరి నోట్లో. ఎందుకంటే ఆ రోజు ఆదోన్లో అప్పటి నుంచే స్టార్ట్ అయింది ఇది. ఆదోన్లో ఎక్కడన్నా ఏదైనా ల్యాండ్ తీసుకోవాలన్నా భయము, ఏదైనా ఒక 5 సెంట్లు తీసుకోవాలన్నా భయం అయిపోయింది. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇంటికి 10 మంది స్టార్ట్ అయిపోయినారు. ఎవరు చూస్తే రియల్ ఎస్టేట్ ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు సృష్టించేది, ప్రజల్ని మోసం చేస్తున్నారు. దీన్ని గురించి పోలీస్ డిపార్ట్మెంట్ ఆదోని పట్టణంలో ఉన్నటువంటి డిఎస్పీ గారు అయితేనేమి, సర్కిల్ ఇన్స్పెక్టర్స్ అయితేనేమి, సబ్ కలెక్టర్ అయితేనేమి, రెవెన్యూలో అందరూ దీనిపైన దృష్టి పెట్టండి. అలాంటి ఇన్ఫర్మేషన్ మీకు వస్తే తప్పకుండా అలాంటి వాళ్ళని పిలిపించి కఠినంగా శిక్షించాలని చెప్పి మీడియా ద్వారా ప్రజల తరఫున నేను కోరుకుంటున్నా. అలాగే ఆ రోజు మండిగిరి పంచాయతీ ఉన్నటువంటి 2009 డెత్ సర్టిఫికేట్ కానీ ఫ్యామిలీ సర్టిఫికేట్ కానీ ఇచ్చిన వాళ్ళు సబ్ కలెక్టర్ గారు వెంటనే వాళ్ళని ఎంక్వైరీ చేయండి, అలాంటి వాళ్ళని సస్పెండ్ చేయండి, లేకుంటే కఠినంగా శిక్షించండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. పేరు మండిగిరి ఎకటి ఈశ్వరప్ప. వీళ్ళది ఒక పెద్ద ఫ్యామిలీ. మండిగిరి ఏరియాలో ఒకప్పుడు ల్యాండ్స్ ఉండేది. ఆ ల్యాండ్స్ ఈరోజు ఈ రియల్ ఎస్టేట్ వచ్చిన తర్వాత డిమాండ్ అయిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి మన ఈశ్వరప్ప అయితేనేమి, ఎకటి బాబు వెంకటేష్ బాబు అయితేనేమి, వాళ్ళ ల్యాండ్స్ అంతా అమ్ముకొని కొద్దిగా డబ్బు తీసుకుని ఏదో వ్యాపారం చేసుకుంటున్నారు. ఈయన చూడండి, ఈయన ఏజ్ ఏముంది, దాదాపు 2009 డెత్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఈరోజు 25, 2025, 25 వరకు బతికి ఉన్నాడంటే ఇలాంటి ద్రోహుని ఏం చేయాలో మీరే అర్థం చేసుకోండి. మీడియా మిత్రులకు, ఆదోని పట్టణ ప్రజలకు, రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు మీడియా ద్వారా వాయిస్ ఇవ్వడం ఏమంటే, ఆదోని పట్టణంలో దాదాపు రాజకీయంలో 50 సంవత్సరాలు అయిపోయింది. ఎంతోమంది ఎమ్మెల్యేలు అయినారు, ఎంతోమంది ఎస్టీ చైర్మన్ అయినారు ఆదోనిలో. కానీ ఇంతవరకు కనివిని ఎరగని రీతిలో ఒక సబ్జెక్ట్ వచ్చింది ఆదోనిలో. అది ఏమంటే ఈశ్వరప్ప, మండిగిరి ఈశ్వరప్ప అంటే ఎకటి ఈశ్వరప్ప, ఆయన డోర్ నంబర్ 21 259 మండిగిరి, ఆయన నివాసం ఉంటున్నాడు. వాళ్ళ ఇంట్లోనే కూర్చున్నాం మేము. నా పక్కన ఉన్నటువంటినే ఈశ్వరప్ప ఇంతవరకు 6 ఎకరాల 51 సెంట్లు, 321/A 651 సెంట్లు మన శిల్పా ఎస్టేట్ పక్కన ఉంది. దాన్ని కన్ను వేసినారు ఎవరంటే ఆమదాల భాస్కర్. ఈయన ఎవరో తెలియదు, ఈయన వెనక ఎవరున్నారో తెలియడం లేదు. ఒకటి నేను డిమాండ్ చేస్తున్నా, ఇంతవరకు ఇంకా ఆదోన్లో ఒక 4 నెలల కింద డాక్టర్ రవికిరణ్ అనే ఆయన పక్కనే ఉన్నటువంటి ఒక 5 సెంట్ల జాగాలో ఆయన కబ్జా చేసి ఆధార్ కార్డుని చేంజ్ చేసి వాళ్ళ మదర్ మీద, వేరే వాళ్ళ మదర్ మీద ఉంటే వాళ్ళ అమ్మ మదర్ మీద పేరు చేంజ్ చేసుకుని కబ్జా చేసి దాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది. పట్టణ ప్రజలు అది మరవకముందే ఆదోని పట్టణంలో మండిగిరి పంచాయతీలో ఉన్నటువంటి 321/A 6.5 ఎకరాల స్థలాన్ని, ల్యాండ్ని కొన్ని కోట్లకు పోతుంది ఈరోజు మార్కెట్ వాల్యూ. దాన్ని 31/12/24వ తేదీన సాకలి ఈరన్న ఆయనకు జీపీ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసి ఆయనకు 1 కోటి తీసుకోవడం అనేది మా ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను వాళ్ళకు ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈరోజు ఆ రోజు ఇంకొకటి ఉన్నటువంటి ఈశ్వరప్పను డెత్ చనిపోయినాడని చెప్పి డెత్ సర్టిఫికేట్ తీసుకుని వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుని ఆయన ఈరోజు ఆ ల్యాండ్ నాది, ఈశ్వరప్ప కొడుకు నేనని చెప్పి family certificate, fake death certificate తీయడం జరిగింది. మళ్ళీ మేము వింటుంటాం ఎక్కడో బీహారు, ఉత్తరప్రదేశ్ అక్కడ డబ్బు కోసం తండ్రిని చంపి ఇట్లా చేస్తూ పేర్లు చేస్తున్నారని చెప్పి. కానీ ఆదోని మన కర్నూలు జిల్లాలో ఆదోనిలో మొట్టమొదటి జరిగిన విషయం ఇది. అందుకే నేను పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి నేను డిమాండ్ చేస్తున్నది ఒకటే, ఇలాంటి వాళ్ళని కఠినంగా కఠినంగా శిక్షించాలి. రేపు జరగబోయే రోజుల్లో ఇలాంటివి జరగకూడదు. ఈరోజు 2 టౌన్లో ఉన్నటువంటి సీఏ గారు దీనిపైన చాలా యాక్షన్ తీసుకుంటున్నారు. ఎందుకంటే 3 నెలల కిందట జరిగినటువంటి రవికిరణ్ అనేది ఇంతవరకు ఆ కేసు ఏమైందో ఎవరికి తెలియడం లేదు. ప్రతి ఒక్కరు పబ్లిక్లో నోట్లు అదే ఉంది. ఆధార్ కార్డు ఆ రోజు చేంజ్ చేసినటువంటి నేను వాయిస్ ఇచ్చిన ఆయన అరెస్ట్ చేయండి, రవికిరణ్ గారు ఏం చేసినారో ఆయన అరెస్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఇంతవరకు అది బయటే రాలేదు. ఈరోజు కూడా నేను డిమాండ్ చేస్తున్నా, మన ఈశ్వరప్ప గారికి న్యాయం చేయండి. రాను రాను ఉదాహరణ చెప్తున్నా, మేము సినిమాలో చూస్తుంటే ఏదైనా సినిమాలో చూస్తే గూండాలు, కబ్జాకారులు ఇంట్లో పోయి మెత్తగా ఉంటే వాళ్ళకి కత్తులు మర్డర్ చేస్తామని ఆస్తులు రాసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఈరోజు ఒరిజినల్ జరుగుతుండేది ఆదోని పట్టణంలో. రాను రాను ఆదోనిలో వ్యాపారస్తులు, చిన్న చిన్న వాళ్ళు, ఆదోని ఎప్పటికీ శాంతియుతంగా ఉంది. ఇక్కడ దాదాపు 2.5 లక్షల పాపులేషన్ ఉంది. అంటే ఫ్లోటింగ్ పాపులేషన్ 3 లక్షలు. ఎలక్షన్లో ఓటర్స్ బంధువులు 2,63,000 ఓటర్స్ ఉన్నారు. ఎవరు భయపడకండి, ఇలాంటి అన్యాయం జరిగితే దాని ఎప్పటికీ ముందుంటాను. దేవిశెట్టి ప్రకాష్ కాంగ్రెస్ వాదిగా ముందుంటాను న్యాయం కోసం. ఇలాంటి కబ్జాలు ఇలాంటివి జరగకుండా చూడవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్కు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు, సబ్ కలెక్టర్ గారు కూడా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. లాస్ట్ 3 నెలల కింద జరిగినటువంటి ఆధార్ కార్డు ఎవరు చేసినారో వాడిని అరెస్ట్ చేయాలి, ఆ కేసు బయట తేవాలి, ప్రజలకు తెలపాలి. ఇది నా డిమాండ్. అలాగే మీరు ఆలోచన చేయండి, ఈరోజు ఎవడు ఈ ముద్ద ఆమదాల భాస్కర్, ఈయన వెనక ఎవరున్నారు వాళ్ళంతా బయట తీవండి, వీళ్ళని అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేసిన తర్వాత ఎవడున్నారు అనేది అరెస్ట్ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించండి. ఆదోని పట్టణ ప్రజలకు భయం భ్రాంతం లేకుండా చూడవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాం. ఒకప్పుడు ఆదోని అంటే సెకండ్ బాంబేగా పేరు గాంచింది. అంటే వ్యాపార సంస్థలు ఫుడ్ గ్రైన్స్ అనేవి, ఆయిల్ సీడ్స్ అయితేమి, కాటన్ అయితేమి, అలాంటి ఆదోని పట్టణంలో ఈరోజు ఎవరైనా వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళైతేనేమి, సౌదీ నుంచి ఒక ముస్లిం సోదరులు అయితేనేమి, హిందూ సోదరులు ఎవరైనా కానీ ఒక ల్యాండ్ ఒక 5 సెంట్లు భూమి కొనాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే అది ఎవరికి డబల్ రిజిస్ట్రేషన్ చేశారో, ఎవరు కబ్జా చేశారో, ఎవరు గవర్నమెంట్ ల్యాండ్ అర్థం కావడం లేదు. ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నా, డాక్యుమెంట్ రైటర్స్ విలేజెస్ నుంచి రైతు సోదరులు వస్తున్నారు, వాళ్ళ కష్టాలు ఎన్నో ఉంటాయి. వాళ్ళకు ఒకటో రెండో చెప్పి వాళ్ళ దగ్గర వేలు వేలు ఉంది సబ్ రిజిస్టర్ ఆఫీసర్కి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ డాక్యుమెంట్స్ ఇష్టం వచ్చినట్లు రాస్తున్నారు. ఈరోజు ఉన్నది న్యాయం, ఉన్నది అన్యాయం, అన్యాయం ఉన్నది న్యాయం చేసే డాక్యుమెంట్ రైటర్స్ని వెంటనే సస్పెండ్ చేయండి. సబ్ రిజిస్ట్రార్ అక్కడ ఉన్నటువంటి అవినీతి అది ఒక మాయాబజార్ ఉన్నట్ల అలాంటి ఆ సబ్ రిజిస్ట్రార్ గారిని ఏసీబీ వాళ్ళు ఏం చేస్తున్నారని డిమాండ్ చేస్తున్నా. ఈరోజు చిన్న చిన్న చేపలను పట్టేది కాదు, తిమ్మగాళ్ళని పట్టుండి. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మాయాబజార్ అది, ఎప్పుడు చూసినా రద్దీ. ఈ రియల్ ఎస్టేట్ ఉన్నది లేనట్లు ఒక్కొక్క ల్యాండ్ పైన ఇద్దరిద్దరు రిజిస్టర్ చేయడము, జనాలకి మోసం చేయడము ఆదోనిలో ఎక్కువైపోయినాయి. అయిన తర్వాత ఆదోనిలో ఉన్నటువంటి కొన్ని ప్రభుత్వ స్థలాలు, కాలువలు కబ్జాలు చేసి దాన్ని వాళ్ళు ప్లాట్లు వేసి దాన్ని అమ్ముతున్నారు. అది ప్రజలకు తెలియదు. చిన్న చిన్న వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్ అయితేనేమి, కొంతమంది చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే ఒక ఇల్లు కట్టుకోవాలని చెప్పి తీసుకుంటే రేపు పొద్దున మోసాలు పోతున్నారు. దానికి ఆలోచన చేయండి ప్రజలారా. నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటా, ప్రతి ఒక్క ఆదోని పౌరునికి, చిన్న వాళ్ళకు, పెద్దవాళ్ళకు, వ్యాపారస్తులకు నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఆలోచన చేసి ఏదైనా పర్చేజ్ చేసేటంటే ఆలోచన చేసి చేయండి. ఇక ముందు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవినీతి అనేది లేకుండా చేయండి. ఏసీబీ వాళ్ళు అయితేనేమో, పోలీస్ డిపార్ట్మెంట్ సబ్ కలెక్టర్ గారు కొత్తగా వచ్చినారు, ఆయన ఐఏఎస్, ఎందుకంటే ఆయన చిన్న ఏజ్ ఉంది, తప్పకుండా ఇలాంటి పైన యాక్షన్ తీసుకుని ఆదోని పట్టణ ప్రజల్ని కాపాడండి అని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. అలాగే ఇలాంటి డాక్యుమెంట్ రైటర్స్ని సస్పెండ్ చేసి ఆ సరౌండింగ్ ఏరియాలో రాకుండా చూడవలసిన బాధ్యత సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కూడా టైం ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్, ఆదోని కాంగ్రెస్ వాది.
నా పేరు ఎగటి ఈశ్వరప్ప. ఈ విషయంలో నేను చనిపోయినట్లు సృష్టించి మా ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుని భూ కబ్జా చేస్తున్నారు. ఇంకా బీద వాళ్ళకు తిరగకుండా చూడాలని పోలీస్ డిపార్ట్మెంట్ని, రెవెన్యూ వాళ్ళని, ఇతరులను కోరుతున్నాను. బీదవాడైతే వాని పరిస్థితి ఏమి? వాడు కష్టపడి తొమ్మిదో 10 పైసలు దాపెట్టుకుని సంపాదించినది కొన్నాక ఎంతమంది మోసపోతున్నారు. ఒక్క ప్లాట్ వచ్చి 7 మంది 8 మంది రిజిస్టర్ చేస్తున్నారు సబ్ రిజిస్టర్.
వాటి మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. చెప్పండి.
ఒక్క ప్లాట్ వచ్చి 6 మంది 7 మందికి డబ్బులు ఇచ్చినట్లు కళ్ళు మూసుకొని ఇష్టం వచ్చినట్లు లంచాలు తీసుకుంటూ ఇలాంటి వాళ్ళ పైన కఠినమైన చర్య తీసుకోవాలని డిపార్ట్మెంట్ వారిని, రెవెన్యూ వారిని చేతులెత్తి మొక్కి దండం చేస్తున్నాను.
Tanvi organic mart Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.